Good morning to all. ప్రధాన పత్రికల్లోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ముందుగా ఆంధ్రజ్యోతి ప్రధాన ఎడిషన్ను చూసినట్లయితే క్యాబినెట్లోకి నాగబాబు, రాజ్యసభ సీటు బదులుగా మంత్రి పదవి, కూటమి పార్టీ నడుమ అంగీకారం, సీఎం చంద్రబాబు ప్రకటన, ఖాళీ అయిన 3 స్థానాలలో ఒకటి తన అన్నకివ్వాలన్న పవన్, కృష్ణయ్య బీదకు ముందే హామీ ఇచ్చామన్న బీజేపీ టీడీపీ, మంత్రివర్గంలోకి నాగబాబును తీసుకోవాలని నిర్ణయం, ఎమ్మెల్సీని చేసి ఇస్తారా ముందే ఇస్తారా, పెద్దల సభకు ఆ ముగ్గురే, రాజ్యసభకు టీడీపీ నుంచి బీదా మస్తాన్రావు, సానా సతీష్, బీజేపీ అభ్యర్థిగా ఆర్ కృష్ణయ్య, పార్టీ సభ్యత్వం వెంటనే పెద్దల సభకు. మొత్తానికి కూటమి ప్రభుత్వంలో ఏదైతే రాజ్యసభ సీట్ల వ్యవహారంలో నెలకొన్నటువంటి సందిగ్ధతకు తెరపడింది. 3 ఆంధ్రప్రదేశ్ నుంచి ఖాళీ అయినటువంటి స్థానాలలో భారతీయ జనతా పార్టీ ఒక స్థానం నుంచి, తెలుగుదేశం పార్టీ 2 స్థానాల నుంచి నామినేషన్ దాఖలు చేయబోతూ ఉన్నాయి. ఆ యొక్క పార్టీల నుంచి భారతీయ జనతా పార్టీ నుంచి బీసీ సంక్షేమ సంఘం నాయకుడు ఆర్ కృష్ణయ్య, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నుంచి ఇద్దరు కూడా ప్రముఖ పారిశ్రామికవేత్తలైనటువంటి బీద మస్తాన్ రావు, సానా సతీష్ల ఎంపిక జరిగిపోయింది. అయితే జనసేన మొదటి నుంచి రాజ్యసభ సీటును ఆశిస్తూ వచ్చింది. పవన్ కళ్యాణ్ తన అన్నకు ఎలాగైనా రాజ్యసభకు పంపాలన్నటువంటి పట్టుదలతో కనిపించారు. ఎందుకంటే ఎన్నికలకు ముందు జనసేనలో నాగబాబు చాలా కీలకంగా పనిచేశారు. ఇప్పుడు కూడా నాగబాబు రోల్ చాలా ప్రత్యేకమైనది అని చెప్పుకోవచ్చు. ఎన్నికల సమయంలో కొన్ని కారణాల వల్ల ఎంపీ సీటు నాగబాబు కేటాయించలేకపోయారు. దీంతో ఆ స్థానంలో రాజ్యసభ వస్తుందని భావించారు. అయితే రాజ్యసభ కూడా చేజారిపోవడంతో పవన్ ఎట్టకేలకు కొద్ది మేరకైనా కానీ రాజ్యసభ ప్లేస్లో మంత్రిగా నాగబాబును తీసుకున్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాం. ఆ మేరకు నారా చంద్రబాబు నాయుడు స్వయంగా ప్రకటనలో విడుదల చేశారు, త్వరలోనే క్యాబినెట్లోకి కొణిదెల నాగబాబును తీసుకుంటున్నట్టు. అయితే ఎమ్మెల్సీ చేసిన తర్వాత క్యాబినెట్లోకి తీసుకుంటారా, లేదంటే వెంటనే క్యాబినెట్లోకి తీసుకొని 6 నెలల సమయం ఉంటుంది కాబట్టి తర్వాత ఏదో ఒక కోటాలో ఎమ్మెల్సీని చేస్తారా అన్నటువంటి మాత్రం ఒకటి సందిగ్ధత నెలకొంది. ఆంధ్ర టు ఆఫ్రికా, ఇక్కడ ఉచితం, అక్కడ కిలో 150 రూపాయలు. రేషన్ బియ్యం అక్రమ రవాణా అంతా వ్యవస్థీకృతంగా సాగుతోంది. ఎండియు ఆపరేటర్లు రేషన్ కార్డుదారుల నుంచి కిలో 12 నుంచి 15కు కొనుగోలు చేశారు. అదే బియ్యాన్ని 5-6 రూపాయల లాభానికి మండల జిల్లా స్థాయి కొనుగోలుదారులకు విక్రయిస్తారు. ఆ తర్వాత ఎగుమతిదారులు రంగంలోకి దిగుతారు. కిలో బియ్యం 26కు కొని మిల్లుల్లో పాలిష్ చేసి 45 నుంచి 50కి ఆఫ్రికాకు తరలిస్తారు. ఇలా చేతులు మారుతూ వెళ్ళిన ఉచిత బియ్యం ఆఫ్రికా చేరేసరికి 120 నుంచి 150 రూపాయల ధర పలుకుతోందన్నటువంటిది ఇది. మనం దాదాపుగా నెల రోజుల నుంచి ఈ అంశంపైన వార్తలను ప్రధాన పత్రికలలోనూ, ప్రధాన ఛానల్స్లోనూ, ప్రధాన మీడియాతో పాటు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల మీద కూడా విస్తృతంగా చూస్తూ ఉన్నాం. ఉచిత బియ్యము ఇతర దేశాలకు ఎగుమతి అయ్యే క్రమంలో అందులో పెద్ద పెద్ద రాజకీయ నాయకుల, అధికారుల పాత్ర ఉందన్నటువంటిది దాని యొక్క ముఖ్య సారాంశం. ఇక్కడ ఉచితంగా లభిస్తున్నటువంటి బియ్యం లేదా వివిధ వర్గాల నుంచి చేతులు మారి 25 రూపాయలకు, 12 రూపాయలకు, 12 నుంచి 25, 15కు కొనుగోలు చేసేటటువంటి బియ్యం విదేశాలలో 120 నుంచి 150 రూపాయలు మేర అమ్ముడుపోతూ ఉంటే, అంటే కిలో బియ్యం పైన 15 రూపాయలు పెట్టుబడి పెట్టి అక్కడికి తరలించగలిగితే మధ్యలో ట్రాన్స్పోర్ట్ ఖర్చు అంత కలుపుకున్నా కూడా రెట్టింపు ఆదాయం లేదా 2-3 రెట్లు ఎక్కువ ఆదాయం వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అందుకే పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, బడా వ్యాపారులు కూడా అక్రమ రవాణాలో తలమునకలై ఉన్నారన్నటువంటిది అర్థమవుతోంది. అందులో భాగంగానే వాళ్ళ పేర్లు కూడా వినిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరొక ప్రధాన వార్త, ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా 3 ఏళ్ల కాలానికి నియామకం, రేపు బాధ్యతల స్వీకరణ. ఆర్బీఐ మరొక 3 సంవత్సరాల కాలపరిమితితో సంజయ్ మల్హోత్రాను ఆర్బీఐ గవర్నర్గా నియమించింది. ఎలాంటి కీలకమైన నిర్ణయాలు తీసుకుంటాడు అన్నటువంటిది ఒకసారి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇక 2 రోజులుగా మంచు ఇంట్లో మంటలు, ఊహించని మలుపులు, నిమిషానికి ఒక పరిణామం. పోలీసులకు ఫిర్యాదు చేసిన మనోజ్ చిన్న కొడుకు నుంచి రక్షణ కల్పించాలని సిపిని అభ్యర్థించినటువంటి మోహన్ బాబు. క్రమశిక్షణకు మారుపేరు మోహన్ బాబు అన్నటువంటి ఒక విధానంతో ఇన్నాళ్ళు చిత్ర పరిశ్రమలో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకొని తన నటన, డైలాగులు ఇవే కాకుండా క్రమశిక్షణ పేరుతో కూడా మోహన్ బాబుకు ఒక క్రెడిబిలిటీ ఉంది. అలాంటి మోహన్ బాబు కుటుంబమే ఈరోజు మంచు ఇంట్లో మంటలు వస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అందరి నోట ఇదే మాట వినిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సినిమా వ్యక్తి కావడం వల్ల ఫోకస్ కూడా కొంత ఎక్కువగా జరుగుతోంది. సాధారణంగా అందరి ఇళ్లల్లో ఇలాంటి గొడవలు ఉన్నప్పటికీ కూడా మంచు ఇంట్లో జరుగుతున్నటువంటి గొడవలకు కొంత రాజకీయ సినిమా గ్లామర్ తోడవడం వల్ల అది ఇష్యూ బాగా పెద్దగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మంచు మనోజ్ మోహన్ బాబు తన తండ్రి పైన ఎవరో తన తండ్రికి సంబంధించినటువంటి వారు తన పైన, తన భార్య పైన దాడి చేయడానికి వచ్చారని ఫిర్యాదు చేస్తే మంచు మనోజే తనను దాడి చేశారు, తన నుంచి ప్రాణహాని అని మోహన్ బాబు స్వయంగా సిపికి లేఖ రాయడం అనేటువంటిది చాలా కలకలం సృష్టించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ బియ్యం రేషన్కు సంబంధించినటువంటి అక్రమ దందాలో మాజీ మంత్రి పేర్ని నాని పేరు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అప్పుడు కాకినాడ ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి చంద్రశేఖర్ రెడ్డి పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తుంది. సేమ్ అదే సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా రేషన్ బియ్యం తరలింపు వ్యవహారంలో పయ్యావుల కేశవ్కు సంబంధించినటువంటి బంధువుల పాత్ర ఉందని కూడా ఆరోపిస్తారు. ఇరు వర్గాల ఆరోపణలు ఎలా ఉన్నా ఇరు పార్టీలలో సంబంధించిన వ్యక్తులు అక్రమ బియ్యం రవాణాలో ఉన్నారన్నటువంటిది మాత్రం స్పష్టమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక సాక్షి ప్రధాన విషయానికి వస్తే, ఈనాడు ఆంధ్రజ్యోతిపై 100 కోట్లకు పరువు నష్టం దావా, సెకీతో విద్యుత్ ఒప్పందంపై ఆ మీడియాలలో వాస్తవాల వక్రీకరణ, నాపై ప్రచురించిన ప్రసారం చేసిన కథనాలను తొలగించేలా వాటిని ఆదేశించండి, బేషరతుగా క్షమాపణలు చెప్పి ప్రముఖంగా ప్రచురించేలా ఆదేశాలు ఇవ్వండి. ఏదైతే అమెరికా నుంచి ఆంధ్రప్రదేశ్ వరకు ప్రకంపనలు సృష్టించినటువంటి కరెంట్ విద్యుత్ కొనుగోలు ఒప్పందానికి సంబంధించినటువంటి అంశంలో తన ప్రస్తావన లేకపోయినా తనపైన అసత్య ఆరోపణలు చేస్తూ కథనాలు ప్రసారం చేసినటువంటి ఈనాడు, ఆంధ్రజ్యోతితో పాటు మరికొన్ని మీడియా సంస్థలపైన 100 కోట్లకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి పరువు నష్టం దావా దాఖలు చేసినటువంటి వార్త సాక్షిలో ప్రముఖంగా కనిపిస్తోంది. అంతేకాకుండా బేషరతుగా క్షమాపణ చెప్పి ఆ వీడియోలను, ఆ పత్రికా క్లిప్పింగ్లను సామాజిక మాధ్యమాలలో కనపరాకుండా చేయడమే కాకుండా ప్రధానంగా బేషరతు క్షమాపణల యొక్క వార్తను కూడా కవర్ చేయాలని చెప్పినటువంటి పరిస్థితి అయితే చూస్తూ ఉన్నాం. మరొక వార్త, ప్రేమోన్మాది ఘాతుకం, ఇంటర్మీడియట్ విద్యార్థిని దారుణ హత్య, బాలికపై పెట్రోలు పోసి నిప్పంటించిన కిరాతకుడు, సంఘటనా స్థలి వద్ద నిందితుడిని అరెస్ట్ చేసిన పోలీసులు, 40% శరీరం కాలిపోవడంతో నంద్యాల ఆసుపత్రికి తరలింపు, పోస్టుమార్టం నిమిత్తం కర్నూలు సర్వజనాసుపత్రికి బాలిక మృతదేహం, నంద్యాలలో మరో ఘోరం, గత జులైలో ఇదే జిల్లా మచ్చుమరిలో బాలికపై సామూహిక అత్యాచారం. నిన్నగాక మొన్న బద్వేల్లో బాలికను తగలబెట్టిన సంఘటన మర్చిపోకముందే కడప జిల్లా పక్కనే ఉన్నటువంటి నంద్యాల జిల్లాలో కూడా సేమ్ అలాంటి ఘాతుకమే జరుగుతూ ఉంది. మొత్తానికి బాలికలను ప్రేమించలేదనే ఉద్దేశంతో ఇలా పెట్రోల్ పోసి లేదా ఇతర కారణాలతో దహనం చేసేటటువంటి కార్యక్రమానికి ఒడగడుతున్నటువంటిది చాలా ఎంబారిజింగ్గా ఉన్నటువంటి పరిస్థితి. అందరూ ముక్తకంఠంతో ఖండించాల్సిన పరిస్థితి. రిజిస్టర్ సేల్ డీడ్ల రద్దు చెల్లదు, కీలక తీర్పు వెల్లడించిన హైకోర్టు, డీడ్ల రద్దుకు ముందు నోటీసులు తప్పనిసరి, బాధితుల వాదనలు విని తీరాలన్న న్యాయమూర్తి. రిజిస్టర్ సేల్ డీడ్ల రద్దు వ్యవహారంలో హైకోర్టు కీలక తీర్పు వెలువరించింది. రిజిస్టర్డ్ సేల్ డీళ్ల రద్దు ముందు బాధితులకు నోటీసులు ఇచ్చి వారి వాదనలు వినడం తప్పనిసరి అని స్పష్టం చేసింది. ఏకపక్ష సేల్ డీడ్ రద్దు వల్ల ఆస్తిపై హక్కు కోల్పోయే బాధితులకు తమ వాదన వినిపించేందుకు ఎలాంటి అవకాశం ఇవ్వకపోవడం పట్ల హైకోర్టు దీనివల్ల చాలామంది బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. లేదా వారు కనీసం వాళ్ళ యొక్క వాదననన్నా వినిపించుకోవడానికి ఆస్కారం ఉండేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక ఈనాడు విషయానికి వస్తే బాబోయ్ బియ్యం దందా, తాజాగా విశాఖలో రేషన్ బస్తాల గుర్తింపు, అక్రమాలను నడిపిస్తున్నది వైకాపా హయాంలోని వారే, నేతలు అధికారులకు నెల నెల మామూళ్లు, మాఫియా అడుగులకు మడుగులొత్తుతున్న పోలీసు రెవెన్యూ సిబ్బంది, కేసులన్నీ సిట్ పరిధిలోకి వస్తేనే లక్ష్య సిద్ధి. ఏదైతే రేషన్ బియ్యం అక్రమ రవాణాను వ్యవస్థీకృత నేరంగా పరిగణించి సిబిఐకో లేదా ఒక మంచి దర్యాప్తు సంస్థకు అప్పగిస్తే వాటి ఫలితాలు వస్తాయన్నటువంటిది ఈనాడు కథనంగా ఉంది. మొన్న కాకినాడ, ఈరోజు విశాఖ. రేషన్ బియ్యం మాత్రం టన్నులు టన్నులు దొరుకుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆర్బీఐ కొత్త గవర్నర్గా సంజయ్ మల్హోత్రా, నేటితో ముగియనున్న ప్రస్తుత గవర్నర్ శక్తికాంత దాస్ పదవీ కాలం. రిజర్వ్ బ్యాంకు 26వ గవర్నర్గా రెవెన్యూ కార్యదర్శి సంజయ్ మల్హోత్రాను కేంద్ర ప్రభుత్వం నియమించినటువంటి వార్తను ఈనాడు ప్రముఖంగా ప్రచురించింది. త్వరలో రాష్ట్ర క్యాబినెట్లోకి నాగబాబు ప్రకటించిన తెదేపా అధినేత చంద్రబాబు, రాజ్యసభ అభ్యర్థులుగా బీద మస్తాన్ రావు, సానా సతీష్ తెలుగుదేశం నుంచి, భాజపా నుంచి ఆర్ కృష్ణయ్య. జనసేన ప్రధాన కార్యదర్శి నాగబాబు ఎట్టకేలకు తన రాజకీయ ఆకాంక్ష అంటే ఏదో ఒక విధంగా ఒక పదవి కావాలని అప్పుడు ప్రజారాజ్యంలో పాపం లభించలేదు. తర్వాత జనసేనలో కూడా చాలా కీలకంగా పనిచేశారు. అప్పుడు ప్రజారాజ్యం పార్టీ ఉన్నప్పుడు చిరంజీవి తప్ప పవన్ కళ్యాణ్ కానీ లేదా నాగబాబు కానీ ఎలాంటి పదవులు పార్టీ పరమైనటువంటి కాకుండా శాసనసభ కానీ, శాసన మండలిలో కానీ, రాజ్యసభ కానీ, పార్లమెంటు కానీ తీసుకోలేని పరిస్థితి. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ హయాంలో జనసేన నాయకత్వంలో నాగబాబుకు ఒక అవకాశం అయితే వచ్చినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఉమ్మడి గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థిగా గోపిమూర్తి 3900 ఓట్లతో ఆధిక్యంతో విజయం. తొలి ప్రాధాన్యత ఓట్లతోనే తేలిన ఉప ఎన్నిక ఫలితం. ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నుంచి గండి బాబ్జీ గారు ఎన్నికైన తర్వాత రోడ్డు ప్రమాదంలో ఆయన చనిపోవడం జరిగింది. ఆయన ఉపాధ్యాయ హక్కుల కోసం, ప్రజాస్వామ్య హక్కుల కోసం ఆయన పోరాటాలు మరవలేనివి. ఆయన ప్రజలలో తనదైనటువంటి ముద్ర వేశారు. ఆయన మరణం ఖచ్చితంగా ఉపాధ్యాయ లోకానికే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా చాలా తీరని లోటు. అలాంటి వ్యక్తి మరణం తర్వాత జరిగినటువంటి ఉప ఎన్నికలలో ఉపాధ్యాయ సంఘాల నుంచి, ఎస్టీయు నుంచి స్వతంత్ర అభ్యర్థిగా ఒకరు మద్దతుతో, యూటీఎఫ్ నుంచి గోపిమూర్తి పోటీ చేసినటువంటి నేపథ్యంలో ఎస్టీయు కన్నా 3906 ఓట్లతో యూటీఎఫ్ అభ్యర్థిగా పోటీ చేసిన గోపిమూర్తి అక్కడ విజయం సాధించడం జరిగింది. యూటీఎఫ్ ఇప్పటికే ఈస్ట్ వెస్ట్లో చాలా బలమైన సంఘంగా ఉంది. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరితో పాటు కృష్ణా గుంటూరు బెల్ట్లో కూడా యూటీఎఫ్ చాలా బలమైనటువంటి సంఘంగా ఇప్పటికే ఉన్నటువంటి నేపథ్యంలో పీడిఎఫ్లో ఇంకా ఒక మంచి గొంతుక చేరిందనే చెప్పవచ్చు. పీడిఎఫ్ ఎమ్మెల్సీల సరసన గోపిమూర్తి చేరబోతూ ఉన్నారు. ఇక దిశాను చూసినట్లయితే రాష్ట్ర క్యాబినెట్లోకి నాగబాబు, సానా బీదలకు రాజ్యసభ ఛాన్స్ అంటూ ఒక వార్తను దిశ పత్రిక ప్రచురించింది. విజయసాయిని వదిలేదే లేదు, మెడపై కత్తిపెట్టి ఆస్తులు రాయించుకున్నారు, 5 ఏళ్లు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారంటూ హోంమంత్రి వంగలపూడి అనిత చెప్పినటువంటి ఒక కామెంటును కూడా ప్రధాన ఎడిషన్లో తీసుకొచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రేమోన్మాది ఘాతుకం అంటూ ఒక నంద్యాలకు సంబంధించినటువంటి వార్త. అక్రమాల ఆట, షాప్ పనితీరుపై విమర్శల వెల్లువ, రూల్స్ మాట్లాడితే ఆఫీస్లోకే నో ఎంట్రీ, అధికారులు తప్పు సమాచారం ఇస్తున్నటువంటి పరిస్థితి. క్రీడాకారుల ఉజ్వల భవిష్యత్తుకు పాటుపడాల్సినటువంటి షాపే క్రీడాకారుల పట్ల, కోచ్ల పట్ల అమానుష్యంగా ప్రవర్తించినటువంటి సంఘటనలు మనం చాలా చూసాం. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో షాప్ నిర్వహించినటువంటి క్రీడా సంబరాలు ఎంత అవమానకరంగా, ఎంత కామెడీగా జరిగాయో మనం అందరం చూసాం. క్రీడాకారులను ప్రోత్సహించాల్సినటువంటి సందర్భంలో వాలంటీర్లతో ఆటలాడించారని అన్ని ప్రధాన పత్రికలు, ఛానల్స్, మీడియా, అన్ని సామాజిక మాధ్యమాల్లో కూడా చూసాం. అలాంటి దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో షాప్ ఉండడం క్రీడాకారులు నిజంగా సిగ్గుపడాల్సినటువంటి అంశం. నిజంగా భారతదేశానికి క్రీడల్లో మంచి ఫలితాలు రావాలన్నా, పతకాలు సాధించాలన్నా, క్రీడాకారులకు ఒక స్పిరిట్ నింపాలన్నా వారి షాప్ అనేటువంటిది ఏదైతే రాజకీయాలకు దూరంగా, అవినీతికి దూరంగా, స్వేచ్ఛాయుతమైనటువంటి పారదర్శకమైనటువంటి పాలన సాగిస్తే మాత్రం ఈ రాష్ట్రంలో క్రీడాకారులకు మంచి రోజులు వచ్చినట్లయితుందన్నటువంటిది నా భావన. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. రేపు మళ్ళీ కలుద్దాం. నమస్తే.